రైట్, బ- బయట పబ్లిక్లో ఉన్నటువంటి అంశం.
పబ్లిక్ అంటే ఏంటి? నేను ఇందాక అడిగాను మిమ్మల్ని, అదే పబ్లిక్ అంటే ఏంటి?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్ టైంలో కానీ మన మీద దుమ్ము ఎ- ఎత్తిపోయడానికి కానీ మన అటాక్ చేయడం కానీ ఏమన్నా మాట్లా ఎస్పెషల్లీ మహిళల గురించి అడిగితే దాన్ని అంత సీరియస్గా తీసుకోవాలా? అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఈ ప్రశ్నలు మగవాళ్ళ గురించి రావు, మహిళల గురించే వస్తాయి.
ఉమ్.
అది కూడా పోరాటం చేసే మహిళల గురించే వస్తాయి.
ఉమ్.
ఎందుకంటే మీరు అన్యాయానికి అగెన్స్ట్గా పోరాటం చేస్తున్నప్పుడు మిమ్మల్ని అటాక్ చేయడానికి ఏమి ఉండదు కదా, అప్పుడు ఇలాంటివన్నీ తీసుకొస్తారు.
ఉమ్.
ఎన్ని ఏళ్ల నుంచి, ఎన్నో అంటే డెకేడ్స్ నుంచి, నలభై యాభై ఏళ్ల నుంచి ఈ గడ్డ మీద పుట్టి పెరిగిన వాళ్ళని, చదువుకుంటున్న వాళ్ళని అవుట్ సైడర్ అంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మీరేంటి తెలంగాణకి ఇజ్జత్, తెలంగాణ వాళ్ళకి ఇజ్జత్ ఇద్దామని లేదా?
ఉమ్.
తెలంగాణ మహిళలంటే అంత చులకన ఉండకూడదు.
ఉమ్.
మేము కూడా పోరాటం చేసాం, ఎప్పటి నుంచో చేస్తున్నాం.
ఉమ్.
మొత్తం ప్రపంచంలో తెలంగాణ పేరు ఫేమస్ చేసాం.
ఉమ్.
సో అంత చులకనగా చూడకూడదని నా చిన్న సబ్మిషన్.